దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా తెలియజేస్తున్నాం. యావత్ ఆంధ్రావళి అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేసేందుకు విచ్చేసినటువంటి విజనరీ లీడర్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు దీపావళి సందర్భంగా మన అందరితో పాటుగా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి దీపావళి యొక్క సంబరాలను అంబరాన్ని అంటే విధంగా మన అందరితో జరుపుకునేందుకు మరి ఈ కార్యక్రమానికి విచ్చేశారు. వారి యొక్క అమూల్యమైనటువంటి హస్తాలతో ఈరోజు ప్రారంభం కాబోతుంది ఫైర్ క్రాకర్స్ లాంచ్. అందరూ సిద్ధం కావాల్సిందిగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. దయచేసి గమనించి ప్రతి ఒక్కరు కూడా మీ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా తెలియజేస్తున్నాం. పెద్దలందరూ కూడా గమనించాలి. దయచేసి గమనించి ప్రతి ఒక్కరు కూడా మీ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా తెలియజేస్తున్నాం. Deepavali celebrations twenty twenty five Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం. అందరూ కలిపి కౌంట్ చేద్దాం. Three, two, one, let's celebrate Diwali. Yes, Andhra Pradesh రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఫైర్ క్రాకర్స్ లాంచ్ చేయడం జరుగుతుంది and followed by blast. Everyone put your hands together, dear ladies and gentlemen. Yes, మరి దీపావళి యొక్క సెలబ్రేషన్స్ ఈ రోజు మనం అందరం కలిసి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారితో కలిసి సెలబ్రేట్ చేసుకునేటటువంటి చక్కటి అవకాశాన్ని మన అందరికీ కూడా కల్పించింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ప్రజల అందరి యొక్క కలల్లో వెలుగు, వారి యొక్క జీవితాల్లో వెలుగు, మన అందరికీ కూడా చక్కటి ఆశలను కల్పిస్తూ ముఖ్యంగా చక్కటి జీవనోపాధికి మార్గాలు వేసే విధంగా వినూత్నమైనటువంటి కార్యక్రమాల్ని నిరంతరం కూడా రూపొందించి ప్రజల యొక్క సంక్షేమానికి అహర్నిశలు కూడా కృషి చేస్తుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. A big round of applause. Happy Diwali! Happy Diwali! Happy Diwali! ప్రతి ఒక్కరికి కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. Let us put your hands together, dear ladies and gentlemen. Fire cracks, big blast. అద్భుతం, అద్భుతం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు దీపోత్సవం, దీపావళి సెలబ్రేషన్స్ లో మన అందరికీ కూడా ఇంత చక్కటి అవకాశాన్ని కల్పించడం జరిగింది. నభూతో న భవిష్యత్ అనే విధంగా అంగరంగ వైభవంగా దీపావళి సెలబ్రేషన్స్ షురూ.
Happy Deepavali తెలియజేస్తున్నాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా బిగ్గెస్ట్ బిగ్గెస్ట్ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. చెడుపై మంచి విజయాన్ని సాధించింది. ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగులు నింపుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. చీకటిని పారద్రోలుతూ ప్రజల అందరి యొక్క సమస్యలను ఎప్పటికప్పుడు వారి యొక్క వినూత్నమైనటువంటి సంస్కరణలతో నివారిస్తూ, ముఖ్యంగా సమస్యలు లేనటువంటి ఆంధ్రప్రదేశ్ ను అభివృద్ధి పథం వైపు కొనసాగుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ను మన ముందుకు తీసుకొచ్చే విధంగా వినూత్నమైనటువంటి కార్యక్రమాలు చేపడుతూ అహర్నిశలు కూడా సేవలు అందిస్తోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. విజయవాడ ఉత్సవ దీపోత్సవం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం యావత్ ఆంధ్రావళి ప్రజలందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తోంది. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. The biggest celebrations in Andhra Pradesh! Exclusively in Andhra Pradesh! Firecrackers blast! Oh my God, that was wonderful! Superb! Outstanding celebration! Let us Diwali festival shuru!
Everybody got 'em.
Wow, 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 superb! Wonderful! Everyone put your hands together! Big round of applause!
Vijayawada ఉత్సవం సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖున ప్రారంభమై ఈ రోజుకి పదకొండు రోజులు అంగరంగ వైభవంగా ఒక పక్కన విజయవాడ ఎక్స్పో, పున్నమి ఘాట్, తుమ్మలపల్లి కళ.
కమాన్ సోదరా, కదిలిరార సోదరా, వినోదాల జాతర సిద్ధమైంది. విశ్వనగర శోభగా విజయవాడ వేదిక సంబరాలు పంచగా సన్నద్ధమైంది. ఆనందాలు నిండుగా అందమైన పండగ అచ్చ తెలుగు దసరా రానే వచ్చింది. నిండు నవరాత్రులు వేడుకల్లె మారగా కనకదుర్గ మాత దీవించింది. విజయవాడ ఉత్సవ్ పిలుస్తోంది పిలుస్తోంది Vijayawada Utsav welcome అంటోంది.
Let's festival shuru! Happy Deepavali!
Vijayawada Utsav పిలుస్తోంది పిలుస్తోంది Vijayawada Utsav welcome అంటోంది.
Happy Deepavali! Happy Deepavali!
కృష్ణవేణి తీరం అమిత సుందరం, కనకదుర్గ నిలయం మహిమాన్విత మందిరం. ఇచట వీచు గాలిలోనే ఉన్నదేదో చైతన్యం, మాట తీరు సౌజన్యం, మనసులెంతో నిర్మలం. శతాబ్దాల చరిత్ర గల అందమైన నగరం, మా వీధుల్లో అలా మనం మళ్ళీ తిరిగి చూద్దాం. ఆ మన్నులోని పరిమళాలు ఆస్వాదించి వద్దాం. విజయవాడ ఉత్సవ్ పిలుస్తోంది పిలుస్తోంది, విజయవాడ ఉత్సవ్ welcome అంటోంది. విజయవాడ ఉత్సవ్ పిలుస్తోంది పిలుస్తోంది, విజయవాడ ఉత్సవ్ welcome అంటోంది.
భవానీ ద్వీపం పర్యాటక విశేషం, సరికొత్త రాజధాని జాతికి తలమాణికం, లలిత కళా సంస్కృతికి ఇదే మన ఆలయం, పేరుగొన్న కొండపల్లి బొమ్మలకి నిలయం, ఉండవల్లి కోల విష్ణు శిలా సౌందర్యం, ముప్పేటగా కలిసిన చెట విద్య వైద్య వాణిజ్యం.
విజయవాడ ఉత్సవ్ పిలుస్తోంది పిలుస్తోంది, విజయవాడ ఉత్సవ్
నిన్ను నన్ను రమ్మంటుంది.
విజయవాడ ఉత్సవ్ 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 పిలుస్తోంది పిలుస్తోంది, విజయవాడ ఉత్సవ్
welcome అంటూ నిన్ను నన్ను రమ్మంటుంది.
విజయవాడ ఉత్సవ్, విజయవాడ ఉత్సవ్
welcome అంటూ నిన్ను నన్ను రమ్మంటుంది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దీపావళి ఫెస్టివల్ షురూ.
గట్టిగా ఒకసారి చప్పట్లతో అభినందనలు తెలియజెప్దామా?
కమాన్ కమాన్ సోదరా, కదిలిరార సోదరా, వినోదాల జాతర సిద్ధమైంది. విశ్వనగర శోభగా విజయవాడ వేదిక సంబరాలు పంచగా సన్నద్ధమైంది. ఆనందాలు నిండుగా అందమైన పండగ అచ్చ తెలుగు దసరా రానే వచ్చింది. హిందూ నవరాత్రులు వేడుకల్లే మారగా కనకదుర్గ మాత దీవించింది. విజయవాడ ఉత్సవ్ పిలుస్తోంది పిలుస్తోంది, విజయవాడ ఉత్సవ్ welcome అంటోంది. విజయవాడ ఉత్సవ్ పిలుస్తోంది పిలుస్తోంది, విజయవాడ ఉత్సవ్ welcome అంటోంది. కృష్ణవేణి తీరం అమిత సుందరం, కనకదుర్గ నిలయం మహిమాన్విత మందిరం. ఇచట వీచు గాలిలోనే ఉన్నదేదో చైతన్యం, మాట తీరు సౌజన్యం, మనసులెంతో నిర్మలం.
శతాబ్దాల చరిత్ర గల అందమైన నగరం, మా వీధుల్లో అలా మనం మళ్ళీ తిరిగి చూద్దాం.
ఆ మన్నులోని పరిమళాలు ఆస్వాదించి వద్దాం.
విజయవాడ ఉత్సవ్ పిలుస్తోంది పిలుస్తోంది విజయవాడ ఉత్సవ్ welcome అంటోంది. విజయవాడ ఉత్సవ్ పిలుస్తోంది పిలుస్తోంది విజయవాడ ఉత్సవ్ welcome అంటోంది.
భవానీ ద్వీపం పర్యాటక విశేషం, సరికొత్త రాజధాని జాతికి తలమాణికం, లలిత కళా సంస్కృతికి ఇదే మన ఆలయం, పేరుగొన్న కొండపల్లి బొమ్మలకి నిలయం, ఉండవల్లి గుహల విష్ణు శిలా సౌందర్యం, ముప్పేటగా కలిసిన చెట విద్య వైద్య వాణిజ్యం.
విజయవాడ ఉత్సవ్ పిలుస్తోంది పిలుస్తోంది విజయవాడ ఉత్సవ్
నిన్ను నన్ను రమ్మంటోంది.
విజయవాడ ఉత్సవ్ పిలుస్తోంది పిలుస్తోంది విజయవాడ ఉత్సవ్
welcome అంటూ నిన్ను నన్ను రమ్మంటోంది.
విజయవాడ ఉత్సవ్ విశ్వనగర శోభగా విజయవాడ వేదిక సంబరాలు పంచగా సన్నద్ధమైంది. ఆనందాలు నిండుగా అందమైన పండగ అచ్చ తెలుగు దసరా రానే వచ్చింది. హిందూ నవరాత్రులు వేడుకల్లె మారగా కనకదుర్గ మాత దీవించింది. విజయవాడ ఉత్సవ్ పిలుస్తోంది పిలుస్తోంది విజయవాడ ఉత్సవ్ welcome అంటోంది. విజయవాడ ఉత్సవ్ పిలుస్తోంది పిలుస్తోంది విజయవాడ ఉత్సవ్ welcome అంటోంది. కృష్ణవేణి తీరం అమిత సుందరం, కనకదుర్గ నిలయం మహిమాన్విత మందిరం. ఇచట వీచు గాలిలోనే ఉన్నదేదో చైతన్యం, మాట తీరు సౌజన్యం, మనసులెంతో నిర్మలం.
శతాబ్దాల చరిత్ర గల అందమైన నగరం, మా వీధుల్లో అలా మనం మళ్ళీ తిరిగి చూద్దాం.
ఆ మన్నులోని పరిమళాలు ఆస్వాదించి వద్దాం. విజయవాడ ఉత్సవ్ పిలుస్తోంది పిలుస్తోంది విజయవాడ ఉత్సవ్ welcome అంటోంది. విజయవాడ ఉత్సవ్ పిలుస్తోంది పిలుస్తోంది విజయవాడ ఉత్సవ్ welcome అంటోంది.
భవానీ ద్వీపం పర్యాటక విశేషం, సరికొత్త రాజధాని జాతికి తలమాణికం, లలిత కళా సంస్కృతికి ఇదే మన ఆలయం, పేరుగొన్న కొండపల్లి బొమ్మలకి నిలయం, ఉండవల్లి గుహల విష్ణు శిలా సౌందర్యం, ముప్పేటగా కలిసిన చెట విద్య వైద్య వాణిజ్యం.
విజయవాడ ఉత్సవ్ పిలుస్తోంది పిలుస్తోంది విజయవాడ ఉత్సవ్
నిన్ను నన్ను రమ్మంటోంది.
విజయవాడ ఉత్సవ్ పిలుస్తోంది పిలుస్తోంది విజయవాడ ఉత్సవ్
welcome అంటూ నిన్ను నన్ను రమ్మంటోంది.
విజయవాడ ఉత్సవ్, విజయవాడ ఉత్సవ్
welcome అంటూ నిన్ను నన్ను రమ్మంటుంది.
విశ్వనగర శోభగా విజయవాడ వేదిక సంబరాలు పంచగా సన్నద్ధమైంది. ఆనందాలు నిండుగా అందమైన పండగ అచ్చ తెలుగు దసరా రానే వచ్చింది. హిందూ నవరాత్రులు వేడుకల్లే మారగా కనకదుర్గ మాత దీవించింది. విజయవాడ ఉత్సవ్ పిలుస్తోంది పిలుస్తోంది విజయవాడ ఉత్సవ్ welcome అంటోంది. విజయవాడ ఉత్సవ్ పిలుస్తోంది పిలుస్తోంది విజయవాడ ఉత్సవ్ welcome అంటోంది. కృష్ణవేణి తీరం అమిత సుందరం, కనకదుర్గ నిలయం మహిమాన్విత మందిరం. ఇచట వీచు గాలిలోనే ఉన్నదేదో చైతన్యం, మాట తీరు సౌజన్యం, మనసులెంతో నిర్మలం.
శతాబ్దాల చరిత్ర గల అందమైన నగరం, మా వీధుల్లో అలా మనం మళ్ళీ తిరిగి చూద్దాం.
ఆ మన్నులోని పరిమళాలు ఆస్వాదించి వద్దాం. విజయవాడ ఉత్సవ్ పిలుస్తోంది పిలుస్తోంది విజయవాడ ఉత్సవ్ welcome అంటోంది. విజయవాడ ఉత్సవ్ పిలుస్తోంది పిలుస్తోంది విజయవాడ ఉత్సవ్ welcome అంటోంది.
భవానీ ద్వీపం పర్యాటక విశేషం, సరికొత్త రాజధాని జాతికి తలమాణికం. లలిత కళా సంస్కృతికి ఇదే మన ఆలయం. పేరుగొన్న కొండపల్లి బొమ్మలకి నిలయం, ఉండవల్లి కోల విష్ణు శిలా సౌందర్యం. ముప్పేటగా కలిసిన చెట విద్య వైద్య వాణిజ్యం.
విజయవాడ ఉత్సవ్ పిలుస్తోంది పిలుస్తోంది విజయవాడ ఉత్సవ్ విజయవాడ ఉత్సవ్ పిలుస్తోంది పిలుస్తోంది విజయవాడ ఉత్సవ్
నిన్ను నన్ను రమ్మంటుంది. welcome అంటూ నిన్ను నన్ను రమ్మంటుంది.
విజయవాడ ఉత్సవ్, విజయవాడ ఉత్సవ్
welcome అంటూ నిన్ను నన్ను రమ్మంటుంది.
దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. Happy Diwali, happy Diwali, happy Diwali.
ఎస్, ఈ దీపావళికి మీ అందరికీ కూడా, కుటుంబ సభ్యులందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగాను, సమృద్ధిగాను, సంక్షేమంగా ఉండాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పిల్లలందరితో కలిసి ఈరోజు దీవాళి సెలబ్రేషన్స్ని జరుపుకుంటున్నటువంటి సన్నివేశాలు మనం చూస్తూ ఉన్నాం. మరి పిల్లలందరికీ కూడా చక్కటి అవకాశం. భావితరాల పౌరులందరూ కూడా మన రాష్ట్ర ప్రగతికి ఎంతగానో దోహదపడతారని వారి కోసం అహర్నిశలు కూడా చక్కటి సంక్షేమ పథకాలను తీసుకొచ్చి, వినూత్నమైనటువంటి కార్యక్రమాలను తీసుకొచ్చి నిరంతరం చక్కటి సేవలను అందిస్తోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఒక విజనరీ లీడర్ గారు, దూరదృష్టి కలిగినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ సందర్భంగా యావత్ ఆంధ్రావళి తరపు నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తున్నాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో దీపావళి శుభాకాంక్షలు తెలియజేసేందుకు ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఈ సందర్భంగా వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తున్నాం. వారి యొక్క సతీమణి గారు గౌరవనీయులు శ్రీమతి నారా భువనేశ్వరి గారికి ఈ సందర్భంగా యావత్ ఆంధ్రావళి తరపు నుంచి పెద్ద ఎత్తున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు వారికి సందర్భంగా మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య స్వాగతం తెలియజేస్తున్నాము. అండ్ ముఖ్యంగా ఈనాటి కార్యక్రమాన్ని ఇంత చక్కటి జయప్రదం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదం తెలియజేస్తున్నామండి. ప్రత్యక్షంగాను పరోక్షంగాను సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా స్పెషల్ thanks తెలియజేస్తూ, and thank you very much Shreyas Media. చక్కటి కోఆర్డినేషన్తో ఈ ప్రోగ్రామ్ని ఇంత గ్రాండ్ లెవెల్లో సక్సెస్ చేస్తున్నటువంటి శ్రేయస్ మీడియాకు స్పెషల్ thanks తెలియజేస్తున్నాము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి. అండ్ గత కొన్ని రోజులుగా పదమూడవ తేదీ నుంచి పంతొమ్మిదో తేదీ వరకు, ఈ రోజు వరకు అహర్నిశలు కూడా కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారు మరి స్టాల్స్ అన్ని కూడా నిర్వహించే దాంట్లో చక్కటి సమన్వయం చేసుకుంటూ ప్రజలందరికీ కూడా ఇంత చక్కటి అవకాశాన్ని కల్పించినందుకు ఈ సందర్భంగా వారికి స్పెషల్ thanks తెలియజేస్తున్నాము. కమర్షియల్ ట్యాక్సెస్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తున్నాం. Thank you, thank you very much sir. And మరి ఈ రోజు కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రజలందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు తెలియజేస్తున్నాము.